అమ్మా లేచి అమ్మ అమ్మ కోసం తినాలని రేపో పోయేదాన్ని నాకెందుకమ్మా నీకేం కాదమ్మా మా నాకల్లో నిజాయితీ ఉంది కాబట్టే ఈ రోజు ఓ అన్న తినటానికి విచ్చాడు నువ్వు అంటావుగా మనం మోసపోయామే కాని మోసం చేయలేదు అని మోసపోయిన వాళ్ళకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి పెట్టుడు ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలు సార్ ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ కేమను వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకు అదంతా తెలియదు సార్ ఈకలు దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని దోచుకెళ్ళాడు సార్ అవి ఈకలు కాదురా వెన్నీ సుభాష్ కుండ్రా నా లొట్ట పిట్ట రాజా అవి కాకుండా ఇంకే గుర్తులు ఉన్నాయి ఏంటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం దిప్పుతున్నాడు సార్ ఒక అమ్మాయికి నాలుక మీద నిత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్ అది పూస కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే ఫ్యాషన్ లో గుర్తున్నట్లేదు రాజా వెళ్ళి స్నానం చేసిరా స్వీటీ

మేడం గారు కన్ను కొడుతున్నారు ఆ అపార్థం చేసుకోవద్దు బాబు మా ఆవిడకి ఐ వీక్నెస్ కళ్ళు చిదంబరం గారి లాగా ఏమయ్యా నువ్వేదో చేస్తావు పెద్ద పోర్టు గార్డు మరి కాదయ్యా నువ్వు గెస్ట్ కదా రెండు సార్లు స్నానం చేద్దావు గానీ అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది అయ్యో బాబు నువ్వు బాత్రూమ్ లో స్నానం ప్యాట్ తో చేస్తావా ప్యాట్ లేకుండా చేస్తావా మా ఉండే అదే అంది తీసి బాబు ఎవరిస్తాను బాత్రూమ్ ఎందుకనే ఉంది నీకు చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ అసలే శీలం పోయి బాధపడుతుంటే ఈ అశ్లీలం మాటలు సార్ బాబు ఇంకా పోటానికి మీ దగ్గర ఏముంది బాబు కాలీఫ్లవర్ కేసు ని పరిష్కరించడానికి రంగప్రవేశం చేసిన టెంపర్ మూర్తి ఆయనకి రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది మనం రేప్ చేసింది వీణా కిక్లోపుడు ఏం చేశామో మనకే తెలియదు మనలాంటి అందగత్తలు ఇచ్చిన వన్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి వీడిని మనం లైట్ తీసుకోకూడదు ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి అప్పుడే మనం కూల్ గా చేయాలి వాన్ని ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం ఆకాశవాణి పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఎస్ బంగారం సార్ వడాలు సార్ వడలంటే గుండ్రంగా ఉంటాయి మధ్యలో బొక్కు ఉంటుంది దాన్ని వడ అంటారు అంటారు బంగారంకి భలే ఇష్టం దీన్ని ఎలా తినాలి సార్ ఎలా ముంచీ ఎలా తినాలి దోచేస్తావా ఏంటి సార్ ఇది ఏమయ్యా ఎవరైనా లేడీస్ మగవాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా దోశ వేస్తావా అంది వద్దు సార్ ఈ రెండు అయ్యో చాలా బాగుంటాయి అయ్యా మైసూర్ బోండాలు సార్ ఆకలి కంటి లోపల తిప్పడం ఎక్కువైంది నువ్వా నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బావా ఎందుకు వచ్చావే కళ్యాణమైన కక్కైనా అది నీతోనే బావా పెంచుకో ఏ కక్కు రాదు కళ్యాణం కాదు నన్ను మర్చిపో చూడాలనిపిస్తే అప్పుడప్పుడు చూసేళ్ళు కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో మర్చిపోవడం అంటే నేను పూతదేముంది బావా అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది అది ప్రకృతి ధర్మం కావచ్చు ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీమెలో తాలి కట్టి నీకు అన్యాయం చేయలేను నిలవేణి చేయలేను వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పోలిపోస్తుంది కాయలు కాస్తుంది బావా నన్ను ముట్టకు నేను అపవిత్రమై పోయాను పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు నువ్వు కాదంటే అంటే కన్నెలతో అనుకున్నావా లేదు బావా కష్టమైనా నష్టమైనా రాముడితోనే సీత తప్పైనా ఒప్పుైనా నీతోనే నత్తల రాత వోట్ బిబ్స్ మీరు హాలియా బట్ మేనేజర్ ఏ డౌటా ఇది చూడు ప్లీజ్ హ్యాండ్ ఈ హ్యాండ్ ఆలియా ఎన్నో టచ్ చేసింది అందుకే టచ్ మేడం పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు ఏంటి ఆలియా నా కామెంట్స్ చదువుతుందా లలలా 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 నాకు డౌటు నా ఆలియాకి తెలుగు రాదు కదా ఎలా నేనే చదివినిపిస్తా నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఆలియాకి నేను అంటే అంత ఇష్టమా ఇది కలయా ఆలియా నిన్ను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వని అన్నారు నీ మీద ఇంప్రెషన్ పోయింది వై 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 ఇక నేను ఎప్పటికీ కలవను అన్నారు నువ్వు కొత్తగా ఎవడో క్యాలీఫ్లవర్ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు మేడం అప్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్ లో నేనే చేయాలి క్యాలీఫ్లవర్ పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి ఎన్నాళ్ళో వేసిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే వస్తున్న బంగారం లేడికి లైడ్ అయిపోతుంటాయి అట్టా త్వరగా రండి ఇక్కడ కొవ్వతి కరిగిపోతుంది మీరు ఇలా లేట్ చేస్తుంటే నా వోలు కాలిపోతుంది అబ్బా అంత తొందరే నాకు వల్ల సింధి నీ దగ్గర ఉంది తీసుకుంటా చిన్నగా తీసుకుంటా

మా మధ్యలోకి వచ్చి యురేఖా అంటున్నావు ముద్దు సార్ ముద్దు ఏంటి విన్నావా రాజా విన్నాను సార్ నేను ఆగలేను సార్ విన్నాను సార్ తప్పు రాజా నా వైఫ్ బంగారం చూడటానికి గుడి మీద శిల్పంలా సెక్సీగా ఉన్నా దాని మనసు మాత్రం గర్భగుడిలో దేవత లాగా చాలా మంచిది రాజా తప్పు రాజా రామ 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 నన్ను మీరు అపార్థం చేసుకున్నారు సార్ అడిగారు కదా ఆ ముద్దు సౌండ్ ను బట్టి ఆ ముగ్గురు లంక నీళ్లలో ఒకరిని గుర్తుపట్టగలను చాలా గుర్తుపట్టగలం